పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గంలో టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మొట్టమొదటి ఉమ్మడి ఎన్నికల సభ నిర్వహించనున్నారు. తణుకు నరేంద్ర సెంటర్లో జరగనున్న ప్రజాగళం బహిరంగ సభకు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు. తణుకు పాలిటెక్నిక్ కళాశాలలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కోసం రెండు హెలీప్యాడ్లు ఏర్పాటు చేశారు. గత ఐదేళ్లలో తణుకు నియోజకవర్గంలో అభివృద్ధి శూన్యమని, తణుకు నియోజకవర్గ అభివృద్ధిపై ప్రత్యేక మేనిఫెస్టో చంద్రబాబు ప్రకటిస్తారన్నారు. మాజీ ఎమ్మెల్యే రాధాకృష్ణ రాబోయే ఎన్నికల్లో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను అసెంబ్లీ సీట్లను కూటమి కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేస్తున్న మాజీ ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణతో మా correspondent Murali face to face.
కాసేపట్లో తణుకులో జరగబోయే భారీ బహిరంగ సభకైతే అన్ని ఏర్పాట్లు జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి మాజీ ఎమ్మెల్యే తణుకు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి ఆరిమిల్లి రా రాధాకృష్ణ గారు ఉన్నారు. చెప్పండి సార్, ఈ ఈరోజు జరగబోయే బహిరంగ సభకు ఏ ఏ ఏర్పాట్లు చేస్తున్నారు, ఎంతమంది జనాలు వస్తారని ఆశిస్తున్నారు?
ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఉమ్మడి మొట్టమొదటి ఎన్నికల సభ తణుకులో నిర్వహించుకోవడం ఈరోజు చాలా సంతోషం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా దాదాపు ముప్పై వేల మందికి ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఈ సభ ఈ నియోజకవర్గ అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి, అదేవిధంగా కూటమి అభ్యర్థుల విజయానికి ఈ జిల్లాలో నాంది పలుకుతుంది. ముఖ్యంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి అభివృద్ధి చేస్తామో, ఏ విధంగా ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తామో ఈ సభ ద్వారా తెలియజేస్తాం. అదేవిధంగా తణుకుకి అభివృద్ధికి సంబంధించి ప్రత్యేకంగా కొన్ని హామీలు కూడా ఇవ్వబోతున్నాం. ఈరోజు అన్ని విధాలుగాను కూడా ఏర్పాట్లు పూర్తి చేసి పెద్ద ఎత్తున జనసేన పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ, జనసేన శ్రేణులు, తెలుగుదేశం శ్రేణులు కూడా పెద్ద ఎత్తున పాల్గొనబోతున్నారు.
అలాగే జనసేన నుంచి తెలుగుదేశం పార్టీకి ఇక్కడ సర్కారు ఏముంద ఏ విధంగా ఉందనుకోవచ్చు? మీరు జనాల్లో అప్పుడే పాదయాత్ర కానివ్వండి, ప్రచారంలో ముందుకెళ్తున్నారు, ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది?
ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ సమన్వయంతో ఈ నియోజకవర్గంలో ఎన్నిక ప్రచారం చేయడంతో పాటుగా అన్ని విధాలుగాను కూడా ఈరోజు సభ ఏర్పాట్లు కూడా మూడు పార్టీలు కలిసి, మూడు పార్టీల శ్రేణులు కలిసి ఉమ్మడిగా చేయడం జరుగుతుంది. ఒక ప్రత్యేకంగా ఈ నియోజకవర్గంలో అన్ని విధాలుగాను కూడా జన సైనికులు, బీజేపీ శ్రేణులు కూడా సహకారాన్ని అందిస్తూ వారందరూ కూడా ప్రతి కార్యక్రమంలో పాల్గొని రేపు ఉమ్మడి అభ్యర్థిగా నన్ను గెలిపించడమే ధ్యేయంగా ఈరోజు అందరూ కూడా పనిచేస్తున్నారు.
అలాగే చూసినట్లయితే తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా తణుకు వస్తున్నారు. ఈ నియోజకవర్గాన్ని సంబంధించి ఏ ఏ అభివృద్ధి పనుల మీద హామీలు ఇచ్చే అవకాశం ఉంది?
ముఖ్యంగా ఈరోజు ఏదైతే టిడ్కో ఇల్లుల్ని ఈ ప్రభుత్వం ఆపిచేసి లబ్ధిదారులను ఇబ్బంది పెట్టిందో వారందరికీ కూడా టిడ్కో ఇల్లు పూర్తి చేసి ఇవ్వడంతో పాటుగా, ముఖ్యంగా గతంలో జిల్లా ఆసుపత్రిని చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేస్తే ఈ మంత్రి గారు ఒక శంకుస్థాపన చేసి ఒక సిమెంట్ బస్తా పని కూడా చేయలేదు. ఈరోజు ఆ విధంగా జిల్లా ఆసుపత్రికి మౌలిక సదుపాయాలు కల్పించి అభివృద్ధి చేస్తాం. అలాగే ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా ఆటో నగర్ దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కోరిక, ఆటో నగర్ నిర్మాణానికి కూడా ఏర్పాట్లు చేస్తాం. అలాగే ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసే విధంగా హామీ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా ముఖ్యంగా తణుకు పట్టణానికి సంబంధించి మాస్టర్ ప్లాన్ అభివృద్ధి చేసి మాస్టర్ ప్లాన్ ద్వారా రోడ్డు నెట్వర్క్ పెంచే విధంగా, ట్రాఫిక్ సమస్యకి శాశ్వత పరిష్కారం చూపే విధంగా ఈరోజు హామీ ఇవ్వబోతున్నాం. రాబోయే రోజుల్లో తణుకు నియోజకవర్గ రూపురేఖలు మార్చే విధంగా రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో అభివృద్ధిలో ఉండే విధంగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలుపు ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఈరోజు ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తణుకు నియోజకవర్గంతో పాటుగా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి పదిహేను స్థానాల్లోనూ కూడా ఉమ్మడి అభ్యర్థుల విజయం ఇప్పటికే ఖరారయ్యింది. ఈరోజు మూడు పార్టీల అభ్యర్థులు కూడా అన్ని స్థానాల్లోనూ కూడా పెద్ద మెజార్టీలతో విజయం సాధిస్తారు.
అలాగే చూసినట్లయితే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల్లో పదిహేను స్థానాలుంటే పదిహేను స్థానాల్లో కూడా కూటమి అభ్యర్థులు గెలుపొందుతారు. తణుకు నియోజకవర్గానికి సంబంధించి ఏవైతే హామీలు ఉన్నాయో ఆ హామీలన్నీ కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అలాగే తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు సమక్షంలో తణుకు నియోజకవర్గాన్ని అభివృద్ధి ప- పదంలో నడిపించడానికి అన్ని విధాలా కృషి చేస్తానని చెప్పి మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ చెప్పే పరిస్థితులు అయితే ఇక్కడ కనపడుతున్నాయి. కెమెరా పర్సన్ రమణతో మురళి, రాజ్ న్యూస్, తణుకు నుంచి.